వెల్కమ్ ప్రతి అక్షరం ప్రజాపక్షం నా అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఇరవై ఏడు వార్డులో ఎమ్మెల్యే గణేష్ ఎన్నికల ప్రచారం హారతులతో ఘన స్వాగతం పలికిన వార్డు ప్రజలు వెయ్యి మందితో పెద్ద ఎత్తున మహిళా మేలుకో యువశక్తి సభలు పెట్టిన అయ్యన్న అంటూ విమర్శ నర్సీపట్నం మున్సిపాలిటీ ఇరవై ఏడవ వార్డులో వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ కొనధాల వరలక్ష్మి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వైసీపీ సీనియర్ నాయకులు చింతకాయల సన్యాసి పాత్రుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే గణేష్ కు వార్డు ప్రజలు అడుగడుగున హారతులు పొలమాలలతో ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధిని చూస్తున్న మహిళలు వాటి ప్రజలు ఉదయం నుండి ప్రచారం చేస్తున్న నాకు ప్రతి మహిళ ఇంటి నుండి బయటకు వచ్చి హారతులతో ఘనస్వాగతం పలుకుతున్నారన్నారు మున్సిపాలిటీలో చేస్తున్న ప్రచారంలో అందరూ బ్రహ్మరథం పడుతున్నారని వారికి ధన్యవాదాలు తెలిపారు వెయ్యి మందితో పెద్ద ఎత్తున మహిళా మేలుకో యువశక్తి సభలు పెట్టిన మాజీ మంత్రి అయ్యన్న అంటూ విమర్శించారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేయడం వలన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మహిళలు ఓటు అనే ఆయుధంతో ఓడించారన్నారు మళ్ళీ ఇప్పుడు మహిళా మేలుకో అని ఎలాగా మీటింగ్ పెట్టారని మరొక మళ్ళొక్కసారి టీడీపీ ప్రభుత్వాన్ని మహిళలు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ మాజీ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి వైసీపీ సీనియర్ నాయకులు చింతకాయల సన్యాసి పాత్రుడు యువ నాయకులు చింతకాయల దొర కౌన్సిలర్ మాజీ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తి కౌన్సిలర్లు సిరసపల్లి నాని వీరమాచినేని జగదీశ్వరి బేతిరెడ్డి రత్నం విజయ్ తమరాన శ్రీను ధనిమిరెడ్డి నాగు ప్రసాద్ రాజేష్ చోటి శారద తానేటి జాన్ సుర్ల నాయుడు స్వామి యాదగిరి శేషు వైసీపీ నాయకులు కార్యకర్తలు వార్డు ప్రజలు పాల్గొన్నారు ఈరోజు నర్సిపడ్డ మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై ఏడో వార్డులో మరి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్దలు సన్యాసి పాత్రి గారు అలాగే మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్స్ పార్టీ ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున ఈ వాటికి సంబంధించిన పెద్దలందరూ కూడా మరి పాల్గొన్నారు మరి ముఖ్యంగా చూస్తున్నాం ఉదయం నుంచి కూడా మరి కార్యక్రమం చేస్తున్నాం ప్రతి ఇంటి కూడా వెళ్తున్నాం ప్రతి ఇంటి దగ్గర ఇంటి దగ్గర కూడా అందరూ కూడా మహిళలందరూ కూడా బయటకు వచ్చి హాతలు ఇస్తున్నారు దాని కారణం ఏంటంటే మరి జగన్ అన్న మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా కార్యక్రమం దానికి తెలిసి కనుకనే ఈ రోజు పెద్ద ఎత్తున అందరికి కూడా మరి ఆశీర్వాదాలు అందిస్తున్నారు మరి చాలా సంతోషంగా ఉంది ఈ మున్సిపాలిటీలోనే మరి మొన్నటి నుంచి కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరాధం పడుతున్నందుకు నిజంగా మీ ద్వారా వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను అయితే చూస్తే ఒక విషయం చెప్పాలి మీ అందరూ కూడా మొన్న ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండు ప్రోగ్రాంలు పెట్టారు ఒకటి మహిళా మేలుకొన్న ఒకటి మహిళల గురించి రెండోదేమో యువశక్తి అనేది రెండు ప్రోగ్రాలు పెట్టారు ఒక్కసారి ఆ రెండు ప్రోగ్రాం గురించి మీతో మాట్లాడాలి మరి మహిళా మేలుకో కార్యక్రమం సుమారుగా పెద్ద ఎత్తున ఒక వెయ్యి మందితో అక్కడ బల్కటోల్లో మీటింగ్ చాలా పెద్ద ఎత్తున వెయ్యి మందితో పెట్టారు అయితే ఒక్కటి అసలు మహిళా మేలుకో అంటే అసలు మహిళలకు మీరు ఏం చేశారని అడుగుతున్నాను ఇప్పుడున్న అవినీతి అయ్యేందుతని ఒకటే అడుగుతున్నాను ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరేం మాటిచ్చారు డోక్ర మహిళ తాలిక రుణాలన్నీ కూడా బేషరతగా మాఫీ చేస్తా అంటే పాపం డాక్రాలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించారు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఇక్కడ అవినీతి అయిన పాత్ర మంత్రి అయిన తర్వాత మీరు ఎంత మందికి డాక్రా రుణాలు బేషరత మాఫీ చేశారు బేషరతగా మాఫీ చేస్తా చెప్పి మీరు లక్ష రూపాయలని ఒకసారి అన్నారు తర్వాత పదివేలని ఒకసారి అన్నారు మూడు వేలు మూడు వేలు నాలుగు వేలని చెప్పి మహిళలకు ఇచ్చిన మాట తప్పారు మీరు మీరు మీరా మహిళ మేలుకొనే కార్యక్రమం చేయడం సిగ్గుగా ఉందని చెప్పి తెలిపారు అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తారు ఈ నర్సుపట్ట నియోజనంలో ఎంత మందికి ఇచ్చారో ఈ అవినీతి అయ్యన పదవి చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియకొస్తాను అలాగే ఆడబిడ్డ పుడితే ముప్పై వేల రూపాయలు చెప్పి అన్నారు మరి ఎంత మందికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది మహిళలకి ముప్పై వేల రూపాయలు ఇచ్చామని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది అందుకని ఈ విధంగా మరి మహిళలందరం కూడా మరి మోసం చేశారు కనుకనే మహిళలందరూ కూడా మేల్కొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మిమ్మల్ని తొక్కేరని సాగితే మీ ద్వారా మరి ఇక్కడ అవినీతి అయిన పద్ధతికి చంద్రబాబు కూడా తెలిపాల్సిన జరుగుతుంది ఇంకోటి యువశక్తి అన్నారు నిర్ణయం చూసాం నిన్న యువశక్తి ఏదో కార్యక్రమం పెట్టి అది కూడా చాలా భారీ ఎత్తున వెయ్యి మందితో మరి పెద్ద ప్రాబ్లం చేశారు నేను అందరు కూడా అయితే యువకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదంటున్నాను ఎందుకంటే ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఏ గోడ కూడా కాలేదు ప్రతి గోడ కూడా బాబు జాబ్ కావాలంటే బాబు రావాలి జాబ్ కావాలి అసలు వదిలేసి చూస్తే ఏ కూడా కాలేలేదు పాపం చాలా మంది నిరుద్యోగులు అంటే నిజంగా మాకు జాబ్ కావాలంటే బాబు అని చెప్పి పాపం అందరూ కూడా ఓట్లేసి కెల్పిస్తే మరి ఈ రోజు ఎక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంతమంది ఉద్యోగం ఇస్తారని అడుగుతున్నారు ఏం పద్దాన్ని ఒకరిక ఇచ్చారని అడుగుతాను ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగిస్తున్నారు ఎంత మందికి ఇచ్చారు అంటే ఈ విధంగా నిరుద్యోగులను మరి మోసం చేసిన సంగతి మరి ఈ విధంగా ఈ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కూడా నువ్వు చేసిన తర్వాత ఎంత మందికి నిరుద్యోగులు ఆదుకుందాం నిరుద్యోగులు మోసం చేసిన సంగతి అందరికీ తెలుసు అందుకనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పార సంగతి మీ అందరూ కూడా తెలిపడం జరుగుతుంది ఇక చూస్తే మీ అందరికి చూడతా ఈ చూస్తాం మరి అయ్యంద పద్ధతి పెద్ద కూడా మరుగుజ్జు పాత్రుడు చాలా ఎక్కువగా మాట్లాడతాడు ఒకటే మొన్న కూడా చెప్పాము మీ అందరు కూడా బాబు మీ అందరూ కూడా ఈ మరుగుజ్జు అయ్యంత భద్రుడి స్పీచ్ మరి అట్రాక్ట్ అయిపోయాం బాబు ఈ పెద్ద వీరుడు సూర్యుడు అని చెప్పాడు అందుకని తిరిగితే మాత్రం మీ అందరు కూడా మోసపోతారు ఎందుకంటే మొన్న చూసాం మా అక్కడ నాతవరం మండలంలో ఒక పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే అది మొన్న కూడా చెప్పడం జరిగింది ఒక స్క్వాడ్ ఎన్నికల స్క్వాడ్ వెళ్తే అక్కడ ఉన్న నాయకుల్ని కార్యకర్తలు వదిలి పారిపోయి అక్కడ మన మరి అక్కడ కారకే పరిస్థితి అంటే ఇలాంటివన్నీ నమ్ముకుంటే ఈ మరుగుజ్ నమ్ముకుంటే మీ అందరూ కూడా ఇబ్బంది పడతారు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి జగన్ వస్తారు ముఖ్యమంత్రిగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలు అధిష్టంగా ఉంటాం ఈ ఎలాగా మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ మరుగుజోడు మళ్ళీ ఇక్కడ ఇక్కడ మన అమలాపురం వెళ్ళినది అలిపొడో లేకపోతే మరి విశాఖపట్నం ఎక్కడ పోయే పరిస్థితి ఆయన నమ్ముకుంటే మాత్రం మీ అందరూ కూడా నిజంగా నట్టాడి ఉంచేస్తాడు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా అధికారంలోకి వస్తాం ఆయన చూసి మీరు వెరవీకపోతే మాత్రం మన అందరం కూడా కలిసి ఉండే పరిస్థితి ఇక్కడ ఉన్న ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ కోరుతాను ఈ మరుగుజ్ జోన్ నమ్ముకోవద్దని చెప్పి సందర్భంగా తెలియపడతాను ఇంకోటి ఏదైతే ఈ రోజు అయిన పాత్ర మాట్లాడతాడు అరవై ఏడు సంవత్సరాలు వస్తాయి ఇదే చివరి అవకాశం మళ్ళీ మొన్న కూడా చెప్పాను రెండు వేల పద్నాలుగులో ఇదే అన్నాడు మరి నిజంగా అవకాశం ఇచ్చారు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అన్నారు ప్రజలందరూ కూడా రెండు వేల పద్నాలుగులో చివరి అవకాశం ఉన్నాడు మళ్ళీ చేస్తాడు అని చెప్పి తిరస్కరించారు మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అంటారు ఒకటే మీ ద్వారా అడుగుతున్నాను ఈ అవినీతి అయ్యనపాత్రుడు అరవై ఏడు సంవత్సరాలు వచ్చే నాకు ఎందుకు అంటాడుగా మరి నీ పదవి వచ్చిన పొరపాటు నువ్వు గెలిస్తే ఏం చేస్తావు నువ్వేం చేస్తావు అంటే పొరపాటు నువ్వు గెలిస్తే నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు అభి చెప్తావు ఆ మరుగుజ్జోడు నర రూప రాక్షసరిగా పాలన ఉంటుంది అందుకనే ఇక్కడ మున్సిపాలిటీ ప్రజలు కాని నియోజక ప్రజలందరూ కూడా ముఖ్యంగా నర్సిపట్నం ఉన్న మేధావులు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి వ్యాపారస్తులు కానీ అందరూ కూడా అన్ని వర్గాల వరకు కూడా టీచర్స్ కానీ లాయర్లు కానీ డాక్టర్లు అందరూ ఆలోచించండి అయ్యపాత్రుడు పెద్ద కొడుకు నర రూపు రాక్షసుడు ఆడి తాలూకు బిహేవియర్ చూడండి రేపు పొరపాటుని అయ్యపాడు కెలిస్తే అయిన పని చేయడు వాళ్ళు మరుగుజోడే మరి నర రూపు రాక్షసులు పాలిస్తారు కనుక దయచేసి మీ అందరు కూడా ఆలోచించేసి రేపు రాబోయే రోజుల్లో మరి జగనన్న ముఖ్యమంత్రి రావడం కాదు ఇక్కడ నర్సీపట్నం మీ అందరి తాలూకు ఆశీస్సుల ఆశీర్వదలతో ముప్పై వేల పైగా మెజారిటీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరస్ అని చెప్పి మీద తెలుసు వస్తుందా చూస్తేనే ఉండండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి